ఒక బిలియనియర్ CEO తన కంపెనీని తనిఖీ చేయడానికి కార్మికుడిగా మారువేషంలో వెళ్ళాడు. అతను కంపెనీ క్యాంటీన్లోకి వచ్చినప్పుడు కార్మికుల ఆహారంలో మాంసం లేదని అతను కనుగొన్నాడు. కానీ ఏ కార్మికుడు కూడా దానిని నిరసించడానికి సాహసించలేదు. సీఈఓ కుతూహలంతో వంటవాడిని ఎందుకు కూరగాయలు మాత్రమే ఉన్నాయని అడిగాడు. కానీ వంటవాడు అతన్ని వెళ్ళిపోమ్మని ధిక్కారంగా చెప్పాడు. సీఈఓ చాలా కోపంగా ఉన్నాడు. అతను వంటవాడితో వాదించాలనుకున్నాడు. కానీ ఒక సహోద్యోగి త్వరగా అతన్ని పక్కకి లాగేస్తాడు. కూర్చున్న తర్వాత సీఈఓ దాని గురించి ఎంత ఆలోచిస్తే అతనికి అంతగా కోపం వచ్చింది. కార్మికులు దీనికి అలవాటు పడినట్లున్నారు. వాళ్ళు సీఈఓకి ఇబ్బంది కలిగించొద్దని సలహా ఇచ్చారు. వాళ్ళు చాలా సంవత్సరాలుగా ఇక్కడ పనిచేశారు. వాళ్ళెవరూ తమ భోజనంలో మాంసాన్ని ఎప్పుడు కూడా చూడలేదు. ఈ సమయంలో సీఈఓ వివరణ కోరాలని నిర్ణయించుకున్నాడు. ఒక ధనవంతుడు గంభీరంగా అప్పుడే లోపలికొచ్చాడు. వంటవాడు వెంటనే అతనికి మాంసం నిండిన ప్లేట్ని అందించాడు. ఈ స్పష్టమైన వివక్ష సీఈఓకి చాలా కోపాన్ని తెప్పించింది. అతను మళ్ళీ వంటవాడిని ప్రశ్నించాడు. అప్పుడు వంటవాడు తక్కువ స్థాయి కార్మికులు మాంసం తినడానికి అర్హులు కాదని చెప్పాడు. ఆ రిచ్ పర్సన్ అతన్ని ప్రశ్నించే హక్కు తనకి లేదని హెచ్చరించారు. ధనవంతుడిని అగౌరవపరచవద్దని అందరూ సీఈఓకి సలహా ఇచ్చారు. అయితే ఆ ధనవంతుడు మరింత అహంకారంగా మారాడు. అతను ఒక కార్మికుడిని అకారణంగా చూపించి ఆ కార్మికుడిని తనని నాన్న అని పిలవాలని ఆజ్ఞాపించాడు. కార్మికుడు అతను చెప్పినట్టు చేస్తే అతను ఒక డ్రమ్ స్టిక్ని పొందగలిగాడు. కార్మికుడు తన ఉద్యోగాన్ని కోల్పోకుండా ఉండడానికి విధేయుడుగా ఉండాల్సి వచ్చింది. ఈ దృశ్యాన్ని చూసిన సీఈఓ కోపం తారాస్థాయికి చేరింది. సీఈఓ అతన్ని చెంపదెబ్బ కొట్టాడు. ఆ దెబ్బ ఎంత గట్టిగా ఉందంటే క్యాంటీన్ అంతా వినపడింది. అక్కడున్న కార్మికులు గుసగుసలాడడం మొదలుపెట్టారు. వాళ్ళ హృదయాల్లో గొప్ప ఉపశమనం వచ్చింది. ధనవంతుడి అసిస్టెంట్ అతన్ని సమర్థించడానికి త్వరగా ముందుకొచ్చాడు. కానీ సీఈఓ యొక్క శక్తివంతమైన ఔరా ముందు అతను ఇంకేమీ మాట్లాడటానికి సాహసించలేదు. ధనవంతుడికి కోపం వచ్చింది. ఈ వ్యక్తిని ఫైర్ చేయడానికి మేనేజర్ని పిలవమని తన అసిస్టెంట్కి సైగ చేశాడు. అప్పుడే మేనేజర్ లోపలికి పరిగెత్తుకుని వచ్చాడు. సీఈఓని చూసి భయపడి వెంటనే సీఈఓ ముందు మోకరిల్లి క్షమించమని వేడుకున్నాడు.